అనపర్తి బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అయితే తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు ఒకవేళ కాంగ్రెస్ నుంచి షర్మిలను తప్పించినట్లయితే వైసీపీని ఎన్డీఏ కూటమిలో కలిపిస్తాను అని జగన్ ఆలోచన ఆ విధంగా ఉంది అంటున్నారు అసలు ఏం జరిగింది దీని గల కారణాలేంటి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాజీ సీఎం జగన్పై సంచలన వ్యాఖ్యలు చేశారు జగన్ తన పార్టీ వైకాపాని కాంగ్రెస్ లో కలిపేందుకు సిద్దమయ్యారన్నారు దానికి అనుగుణంగా బెంగళూరులో పావులు కదిపారని వ్యాఖ్యానించారు అప్రకటిత ఎమర్జెన్సీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగితే ఆ అప్రకటిత ఎమర్జెన్సీని కూడా వ్యతిరేకిస్తూ ఇవాళ ప్రజలు అపూర్వమైన విజయం కూటమికి అందించారు దీని ద్వారా తెలియవచ్చేది ఆనాడైనా ఈనాడైనా నియంత పరిపాలన ప్రజలు ఆమోదించారు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది అందుకే ఇవాళ దిక్కులేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా అడుగులు వేస్తా ఉన్నాడు నిన్నటి రోజున బెంగళూరులో డికే శివకుమార్తో తో భేటీ అయి వైఎస్ షర్మిల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపిస్తే తన పార్టీ విలీనం చేయడానికి సంసిద్ధమని వ్యక్తం చేసే నిస్సహాయ స్థితికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవడం జరిగింది తనతో గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలో ఎంత మంది తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి గెలిచిన నలుగురు పార్లమెంటు సభ్యుల్లో ఎంతమంది తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి ఉన్న రాజ్యసభ సభ్యులు తనతో ఉంటారో లేనో తెలియని పరిస్థితి సాక్షాత్తు వెళ్తే కార్యకర్తలే తన ఇంటిపైన దాడి చేస్తే నిస్సహాయ స్థితిలో పడిపోయిన వైఎస్ రెడ్డి కడప జిల్లాలో ఓడిపోయిన అభ్యర్థులు గాని గెలిచిన అభ్యర్థులు గాని కనీసం పులివెందుల రాజప్రసాదం వైపు చూడని పరిస్థితి ఇటువంటి దిక్కు దిక్కుతోచకి వాళ్ళ కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించే దిశగా ముందుకెళ్తా ఉన్నారు